పర్మిషన్ ఇవ్వకుండా వాడు ఎవరిని కదిలించలేడు.
పర్మిషన్ ఇవ్వకుండా వాడు కదిలించలేడు.
మరి సైతాను దయ్యాలకు రాజు అయితే వాడికే మన వెంట్రుకను కదిలించే సినిమా లేకపోతే ఇక దయ్యాలు, మంత్రశక్తులు, మంత్రప్రయోగాలు క్యా కర్తే హై బాయ్ బాయ్ బోలో బోలో క్యా కర్తే కుచ్ భీ నహీ కర్తే.
మరి సైతాను దయ్యాలకు రాజు అయితే వాడికే మన సినిమా లేకపోతే ఇక దయ్యాలు, మంత్రశక్తులు, మంత్ర ప్రయోగాలు
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది మీరు తీసుకోవాలి ఈ మాటలు. పెద్ద పనికి మనం పూనుకున్నాం. అమ్మో శత్రువు ఏమన్నా చేస్తాడేమో ఏమన్నా చేస్తాడేమో అని భయపడటానికి దాస్యపాత్మను పొందామా, దత్తపుత్రాత్మను పొందామా? నాన్నకు చెప్దాం సమస్తం, నాన్నకు అప్ప చెప్దాం. వాడు ఎక్కడ కదిలినా వాడిని ఒక తొక్కు దొక్కే నాన్న మనకు తోడై ఉన్నాడు కదా. వాడు ఆటలు వాడు ఆడుతుంటే వాడు పర్మిషన్ ఇవ్వకుండా వాడు ఎవరిని కదిలించలేడు. మరి సైతాను దయ్యాలకు రాజు అయితే వాడికే మన వెంట్రుకను కదిలించే సినిమా లేకపోతే ఇక దయ్యాలు, మంత్రశక్తులు, మంత్రప్రయోగాలు క్యా కర్తే హై బాయ్ బాయ్ బోలో బోలో క్యా కర్తే కుచ్ భీ నహీ కర్తే.
రాజు అయితే సినిమా లేకపోతే ప్రయోగాలు
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇది మీరు తీసుకోవాలి ఈ మాటలు. పెద్ద పనికి మనం పూనుకున్నాం. అమ్మో శత్రువు ఏమన్నా చేస్తాడేమో ఏమన్నా చేస్తాడేమో అని భయపడటానికి దాస్యపాత్మను పొందామా, దత్తపుత్రాత్మను పొందామా? నాన్నకు చెప్దాం సమస్తం, నాన్నకు అప్ప చెప్దాం. వాడు ఎక్కడ కదిలినా వాడిని ఒక తొక్కు దొక్కే నాన్న మనకు తోడై ఉన్నాడు కదా. వాడు ఆటలు వాడు ఆడుతుంటే వాడు